నమస్కారం. ఈ వీడియోలో మిథున రాశి వారికి ఆగస్టు నెల మాస ఫలితాలు, అలాగే శ్రావణ మాసంలో మనకి గోచార రీత్యా గ్రహస్థితులు, గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి ఈ మాసంలో బుధ, శుక్ర, రాహుకేతువులు శుభులుగా ఉన్నారు. అలాగే రవి గురువులు అర్ధశుభులు. కొంచెం బాధ్యతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఆశించిన లక్ష్యాలను మనం ఏదైతే పెట్టుకున్నామో అవి మనం సాధించడానికి కొంత కష్టపడి ఎక్కువగా కృషి చేయాల్సిన అవకాశం అయితే ఉన్నది. అలాగే కొంత సమయాల్లో విశ్రాంతి తీసుకోవటం కూడా మంచిది. అనవసరమైన అంటే వీరికి దుస్వభావ రాశి కాబట్టి కొంచెం అది చేద్దామా ఇది చేద్దామా అని ఈ ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. లగ్నం కూడా మనం పరిశీలించాలి. దాన్ని బట్టి అది కూడా దుస్వభావం వచ్చిందంటే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. కాబట్టి సరి అయిన ప్రణాళికను వేసుకోవటం, అనుభవజ్ఞుల దగ్గర చర్చించటం, అలాగే లేదు భార్య అయితే భర్త, భర్త అయితే భార్యతో చర్చించుకుని ముందుకు వెళ్ళటం అనేది, సలహాలు తీసుకోవటం అనేది మంచిది. అలాగే ఈ నెలలో కొంచెం ప్రయాణాలు కూడా అనవసరమైన ప్రయాణాలే చేయవలసి వస్తుంది. అలాగే తొందరగా ఎవరితోనూ మాట్లాడకండి, అంటే ఏదో ఒకటి తప్పు దొర్లే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ మీదే అవాండాలు అవి వేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇతరుల నుంచి కొంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నడిచే దశ మహర్దశలకు కాస్త పరిహారం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది.